Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు vlog అయితే morning to night routine vlog, so miss అవ్వకుండా అందరూ తప్పక చూడండి. అయితే టైం అయితే సెవెన్ అవుతుందండి. సెవెన్ అయినా ఇంకా ఎండ రాలేదు. ఈరోజు అయితే వర్షం పడుతుంది అనుకుంటాను. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా చీకటిలాగా కూడా అనిపిస్తుంది. అయినా మంచు కూడా ఇంకా పోలేదు. చూడండి, అయితే చాలా కూల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇలాంటి బ్యూటిఫుల్ క్లైమేట్ లో వేడి వేడిగా ఏదైనా తాగాలనిపిస్తుంది కదా. అందరూ కాఫీ టీ తాగుతారు, నేనైతే హాట్ వాటర్ తాగుతాను. నాకైతే ఈ రోజు వెదర్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా కూల్ కూల్ గా ఉంది. సో ఇప్పుడైతే నేను హాట్ వాటర్ తాగుతాను. టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. సో మా చిన్నోడి బట్టలు అయితే ఇప్పుడు వాషింగ్ మిషన్ లో వేస్తాను. నిన్నైతే నా బట్టలు అయితే వాషింగ్ మిషన్ లో వేసాం. నా డ్రెస్సులు అయితే ఏమీ లేవు, ఫీడింగ్ డ్రెస్సెస్ అండ్ నైటీలు అయితే వాషింగ్ మిషన్ లో వేసాం. ఇదిగోండి మా చిన్నోడి బట్టలు అయితే ఇవే, ఎక్కువ ఏం కాదు. సో ఇవైతే వాషింగ్ మిషన్ లో వేసిన తర్వాత మెయిడ్ అయితే ఈవినింగ్ వచ్చి ఇంకా ఆరబెట్టేస్తుంది. ఇంకా మా చిన్నోడి టవల్, మా చిన్నోడి డ్రెస్సెస్, ఇవి క్లాత్స్ అయితే వాష్ అవ్వడానికి మాక్సిమం ఒక వన్ అవర్ అయితే టైం పడుతుంది. అంతలోపు నా బట్టలు కూడా ఆరిపోతుంది. వాషింగ్ మిషన్ లోనే డ్రై అవుతుంది, బట్ లైట్ గా వెట్ ఉంటది కదా, అది అది ఎండలో వన్ అవర్ అయితే ఆరబెట్టేస్తే అది డ్రై అయిపోతుంది పూర్తిగా. ఇప్పుడైతే క్లాత్స్ అన్ని అయితే వేసేస్తాను. ఇప్పుడైతే టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పుడైతే నేను లంచ్ చేస్తాను. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపించబోతున్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే వెజ్ డే అండి. సో ఓన్లీ వెజ్ ప్రిపేర్ చేశారు, నాన్ వెజ్ అయితే లేదు. నిన్న నాన్ వెజ్ తిన్నాం కదా, అందుకే ఈరోజు అయితే వెజ్. సో వైట్ రైస్ అండి, ప్రతి ఇంట్లో కామన్ కదా. ఈ రైస్ అయితే జీరా రైస్, ఈరోజు జీరా రైస్ అయితే ప్రిపేర్ చేశారు. అండ్ my favourite బెండకాయ ఫ్రై. చూసారా ఎంత కలర్ఫుల్ గా ఉంది, సో క్యూట్ ఉంది కదా, స్మెల్ కూడా బాగుందండి. ఇందులో శనగపిండి, కార్న్ ఫ్లోర్, పల్లీలు అండ్ జీడిపప్పు, ఆనియన్స్ ఇవన్నీ బెండకాయలో వేయడం వల్ల ఇలా పకోడీలా ఉంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెండి ఫ్రై మా ఫేవరెట్. ఇంకా మా ఇంట్లో స్పెషల్ ఏమనుకుంటున్నారా, నా ఫేవరెట్, నాకు రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. సో ఇదిగోండి కొబ్బరి పచ్చడి, మంచి స్మెల్ వస్తుంది. నేనైతే కర్రీస్ కన్నా ఎక్కువ రోటి పచ్చడిలే లైక్ చేస్తాను. ఈ మధ్య అయితే రోటి పచ్చళ్ళు చాలా రోజులు అవుతుంది, ఒక టెన్ డేస్ ఒక టెన్ డేస్ అయితే అవుతుంది. అందుకోసమే ఈరోజు కొబ్బరి పచ్చడి. నాకు కొబ్బరి పచ్చడి అంటే చాలా ఇష్టం. అండ్ ఆటోమేటిక్ గా రసం కామన్ కదా, మా పండు లేడు, రసం చూస్తే మా పండు గుర్తొస్తున్నాడు. అయినా మా మమ్మీ చాలా బాగా చేస్తారు, ఏ వంట అయినా రసం కూడా బాగా ప్రిపేర్ చేస్తారు. పండుకు మా మమ్మీ ప్రిపేర్ చేసిన రసమే ఇష్టం, ఆ రసంతోనే ఎక్కువ ఫుడ్ అయితే తింటాడు. సో ఇప్పుడైతే నేనైతే లంచ్ అయితే చేసేస్తానండి. ఇప్పుడైతే టైం అయితే త్రీ అవుతుందండి. నాకైతే స్వీట్ క్రేవింగ్స్ వస్తున్నాయి. సో ఫ్రిడ్జ్ లో ఏదైనా స్వీట్ ఉంటే తీసుకొని తింటాను. స్వీట్స్ అయితే పెద్దగా తినట్లేదు, స్వీట్స్ తింటే షుగర్ వస్తుందంట, అందుకోసమే నేనైతే స్వీట్స్ పెద్దగా తినట్లేదు. కానీ ఈ రోజైతే నాకు బాగా స్వీట్స్ అయితే తినాలనిపిస్తుంది. సో ఫ్రిడ్జ్ లో అయితే ఏటుందంటే gulab jam, protein biscuits and dry fruit laddu and ragi laddu and cake ఉంది. సో ఈ గులాబ్ జామ్ అయితే తింటాను. ఆ గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం. వీక్లీ ట్వైస్ అయినా అప్పుడు తినేదాన్ని, బట్ ప్రెగ్ ప్రెగ్నెంట్ అప్పటి నుంచి ఓన్లీ వన్స్ ఈ గులాబ్ జామ్ అయితే తింటున్నాను. ఒకే ఒకటి మిగిలింది. బర్త్డే షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ గులాబ్ జామ్ తీసుకున్నాను. My favourite gulab jam. నీట్గా మా పండు బట్టలు అయితే ఫోల్డ్ చేసేస్తానండి, అంత గందరగోళం ఉంది. సో కొన్ని డ్రెస్సులు అయితే ఇలా బెడ్ మీద తీసి పెట్టేశాను. ఇవన్నీ అవన్నీ తీసైతే ఇంకా మా పండు బట్టలు అయితే ఇలా మా పండు బట్టలు పైన ఇక్కడ మళ్ళీ ఇక్కడ, సో చాలా ఎక్కువ బట్టలు ఉంటాయి. ఇవన్నీ అయితే ఫోల్డ్ చేసేయాలి. ఈ సెక్షన్ ఈ సెక్షన్ లో ఉన్న బట్టలంతా ఇక్కడ పెట్టేశాను. అవన్నీ ఫోల్డ్ చేసాక ఆ సెక్షన్ లో ఉన్న బట్టలు అయితే తీసి ఫోల్డ్ చేస్తాను. ఆ తర్వాత పైది ఫస్ట్ అయితే బాబు డైలీ యూస్ బట్టలు, ఇక్కడేమో పార్టీ వేర్ బట్టలు, ఇదేమో వింటర్ సీజన్ లో యూస్ చేస్తాం కదా ఆ క్లాత్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ అయితే ఇప్పుడైతే నేను ఫోల్డ్ చేసేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే టైం అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. మా హస్బెండ్ అయితే టీ పెట్టమన్నారు, ఇంకా తన కోసం అయితే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే టీ ప్రిపేర్ అయిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది చూడండి, పొగలు కూడా వస్తున్నాయి కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ మరిగితే టీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇందులోని అల్లము, దాల్చిన చెక్క, యాలకులు వేయడం వల్ల టీలో మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఈ మిల్క్ ఆర్గానిక్ మిల్క్ కాబట్టి టీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో మా ఇంటి ముందే ఆవులు గేదెలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర అయితే మేము మిల్క్ అయితే తీసుకుంటున్నాం. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ పొగలు వచ్చే కొద్దీ స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. టీ చూడండి ఎంత బాగా మరుగుతుంది కదా, ఇది ఎంత బాగా మరిగితే అంత టేస్టీగా ఉంటది. అలానే బాగా మరగబెట్టకూడదు, అలానే లైట్ గా కూడా పెట్టకూడదు.
మనకి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అందులో మీడియం లెవెల్లోనైతే మరగబెట్టుకోవాలి. సో చూడండి ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. సో నేనైతే టీ అయితే తాగను. ఇప్పుడైతే టైం అయితే ఎయిట్ అవుతుందండి. ఈరోజు డిన్నర్ స్పెషల్ అయితే ఏంటో మీకు చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ చపాతీ అండి, చపాతీ ప్రిపేర్ చేశారు. సో చపాతీతో పాటు కర్రీ ఏం ప్రిపేర్ చేసామంటే మీకైతే ఇప్పుడు చూపిస్తాను. కుక్కర్లో అయితే చేసేసుకున్నాము, ఈజీగా అయిపోతుందని. సో క్యాప్సికమ్ కర్రీ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే డిన్నర్ అయితే చేసేస్తాను నేను. ఇప్పుడైతే టైం అయితే నైన్ అవుతుందండి. సో డిన్నర్ అయితే చపాతీ తిన్నాను కదా, ఇంకా నైట్ పడుకునేటప్పుడు మిల్క్ అయితే తాగుతాను. ఆల్రెడీ సిమ్లో పెట్టాను మిల్క్ ని, మరుగుతుంది. సో నాకైతే బాల్కనీలో మిల్క్ బౌల్ కనిపించలేదండి, చిన్న తప్పేలో అయితే కనిపించింది. మా మైడేమో కుప్పలు కుప్పలుగా తను పెట్టేస్తుంది. సో తీసుకోవడం కష్టమైంది, నాకు సరిగ్గా కనిపించట్లేదు. సో నీ గిన్నెలు తీసి పాల గిన్నె తీయాలంటే కష్టం, అది ఏ సందులో ఉందో ఏంటో. చూడగానే ఇదైతే పైకి కనిపించింది, అందుకే గిన్నె తీసుకున్నాను. పాలైతే మరుగుతుంది, ఇంకొక ఫైవ్ మినిట్స్ మరిగితే ఇంకా నేను పాలు తాగేసి ఇంకా పడుకుని పోతాను. మా పండుకైతే పాలు అలవాట్లేదు, పెరుగు అలవాట్లేదు. ఎంత అలవాటు చేద్దామని ఎంత ట్రై చేసినా పాలు తాగడు, పెరుగు తినడు. ఎప్పుడు ఎప్పుడు తాగుతాడు, ఎప్పుడు తింటాడో. నేనైతే పాలైతే షుగర్ లేకుండానే తాగుతాను, జ్యూసెస్ కూడా షుగర్ లేకుండానే తాగుతాను నేను. పొంగిపోయింది, ఇంకా మిల్క్ తాగేసి పడుకోవడం. అంటే మా చిన్నోడైతే మంచం దగ్గర ఫుల్గా ఆడుకుంటున్నాడు. రాత్రిపూట అయితే అస్సలు పడుకోడండి. డే టైం పడుకుంటాడు కానీ రాత్రంతా ఆడుకుంటూ ఉంటాడు. ఏ టైంలో పడుకుంటాడో ఆడికే తెలీదు. ఒక్కొక్కసారి ఫోర్ ఫైవ్ అయిపోతుంటది, అలా ఆడుతూనే ఉంటాడు. చాలా స్పీడ్ స్పీడ్గా ఆడేసుకుంటూ ఉంటాడు. మంచి నిద్ర వచ్చే టైంలో ఏ అని ఏడుస్తుంటే నేనేమో ఇంకా ఆ నిద్రను ఆపుకొని ఫీడింగ్ పెడుతూ ఉంటాను. సో ఇంకా సిక్స్ మంత్స్ వరకు ఇవన్నీ తప్పదు. ఇంకా మా పండు ఇంకా కొంచెం పెద్దోడయ్యాడు, ఇంకా ప్రశాంతంగా ఉందాం అనుకున్నాను. ఇంకా చిన్నోడు వచ్చాడు. ఇంకా చిన్నోడు పెరిగే వరకు ఇంకా నేను ఇంకా నో నిద్రలు రాత్రి అప్పుడు. సో తనైతే ఆడుకుంటున్నాడు కదా, ఇంకా తను ఆడిపించేస్తాను. ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అవుతుందండి. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్స్ అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye.